Welcome to Namitha News. ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు. జనసేన పార్టీ అధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను మదనపల్లి జనసేన నాయకులు ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో గర్భిణీలకు, బాలింతలకు పాలు, బ్రెడ్, పండ్లు పంపిణీ చేసిన జనసేన నాయకులు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జంగాల శివరాం తదితరులు. తదనంతరం కేక్ ను కట్ చేసి జన సైనికులకు పంచి ఘనంగా తమ నేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు రాబోయే రోజుల్లో పార్టీని జాతీయ స్థాయిలో నిలబెడతారని ఆశాభావం వ్యక్తం చేశారు.
ముందర ముందర పోతు శివరామన్న. నాకు చూడ శివరామన్న.
ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైన కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మేము మదనపల్లిలో మా ఇన్ఛార్జ్ రామదాస్ అన్న గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో పేద పేషెంట్లకి మరియు బాలింతలకి వీళ్ళకందరికీ కూడా బ్రెడ్, పండ్లు పంపిణీ చేయడం కోసం ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మాకు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పినారు, బ్యానర్లు కూడా వేయొద్దండి నా బర్త్డేకి, కేక్ కూడా కట్ చేయొద్దండి నా బర్త్డేకి, మీరు పేదవారికి సాయం చేయండి, ఏదో ఒక రకంగా ఉపయోగపడండి పేదలకి, ప్రజలకి అని ఆయన చేసిన సూచన ప్రకారము ఈరోజు మేము కేక్ కటింగ్ తగ్గించుకొని బ్లడ్ డొనేషన్ నెరటిపల్లిలో జరుపుకొని ఇక్కడికి ఈ బ్రెడ్, పాలు, పండ్లు పంపిణీ కోసం ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గురించి మీరు తెలుసుకోవాల్సింది చాలా ఉంది. తనకు తాను తగ్గించుకొని కేవలం 21 సీట్లకే పరిమితమై భారతదేశంలోనే నంబర్ 1 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించిన పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వ్యక్తి అంటే ఆయన సంపాదించిన డబ్బు ప్రతి సంవత్సరము కూడా దాదాపు ప్రతి నెల కూడా ఏదో రకంగా మన దేశ సైనికులకు కావచ్చు, దేశ ప్రజలకు కావచ్చు, హుదూద్ తుఫాన్లో ఆయన సహాయం చేయడం, తిత్లీ తుఫాన్లో ఆయన సహాయం చేయడం జరిగింది. దేశ సైనికులకి ఆయన సహాయం చేయడం జరిగింది. అనేక రకాలుగా కూడా ఆయన సంపాదించిన ప్రతి రూపాయి కూడా సేవా కార్యక్రమాలకే పెడుతున్నాడు. మమ్మల్ని కూడా అదే దావన పంపిస్తున్నాడు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా ముందరుండి నడిపించే, ధైర్యంగా నడిపించే వ్యక్తి. అలాంటి వ్యక్తి కోసం మేము ఉన్నామంటే మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. మీకు ఇంకో చిన్న విషయం చెప్తాను. మా పవన్ కళ్యాణ్ పేరులోనే ఉంది మంచి. పవన్ అంటే వాయువు, వాయువు అంటే మన ఎయిర్, మనం పీల్చే గాలి. మనం ఎట్లయితే గాలి పీల్చి బతుకుతున్నామో ఈ ఆంధ్రప్రదేశ్ కూడా పవన్ అనే వ్యక్తి వల్లనే ఆంధ్రప్రదేశ్ ఈరోజు పురోగతిలో ఉంది. కళ్యాణ్ అంటే మంగళం, అంటే మంగళప్రదమైంది. పవన్ కళ్యాణ్ గారి పేరులోనే ఉంది ఆయన మంచి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.